అయిన వెంటనే ఒక్కసారి ఆనందపడిపోయి రెండు చేతులు దోయిరించి కృష్ణ పరమాత్మ స్తుతిస్తున్నాడు. ఇది కృష్ణకృత శివస్థుతి. నమోస్తుతే శాశ్వత సర్వయోగ బ్రహ్మాదయస్త్వాం ఋషయో వదంతి తమశ్చ సత్వంచ రజస్త్రయంచ త్వామేవ సర్వం ప్రవిదంతి సంతః. త్వం బ్రహ్మా హరిరథ రుద్ర విశ్వకర్త సంహర్తా దినకర మండలాధివాస ప్రాణస్త్వం హుతవహ వాసవాది భేద త్వామేకం శరణముపైమి దేవమేకం. నువ్వే బ్రహ్మ హరి రుద్ర అనే నామాలతో చెప్పబడుతున్నవై. ఎక్కడుంటావు అంటే దినకర మండలాధివాస, సూర్యమండలమునందు ఉంటావు. హిరణ్యభాగవే హిరణ్యవర్ణాయ హిరణ్య రూపాయ హిరణ్యపతయే అంబికాపతయే పశుపతయే అని చెప్పబడుతూ మండలాంతర్గతం హిరణ్మయం భ్రాజమాన వపుషం శుచిస్మితం చండదీదితిమఖండిత ద్యుతిం చింతయే ముని సహస్ర సేవితం అని వర్ణించినట్లుగా మండలాంతర్గతం హిరణ్మయం. మండలం అంటే సమూహం, ఆ సమూహ మధ్యలో ఉన్నాడు. ఎక్కడ? మండలాంతర్గతం హిరణ్మయ మండలంలో ప్రకాశిస్తున్నాడు. అలాంటి నువ్వే ప్రాణమని, అగ్ని అని, ఇంద్రుడని రకరకాల పేర్లతో చెప్పబడుతూ ఉంటావు. నిన్ను సాంఖ్యులు అగునుడు అంటారు, యోగస్థులు నీ దివ్యమంగళ విగ్రహాన్ని ఉపాసిస్తూ ఉంటారు. మాటలు చక్కగా చెప్తున్నాడు. సాంఖ్యాస్త్వామగుణమథాహురేక రూపం యోగస్థం సతతముపాసతే హృదిస్థం వేదాస్త్వామభిదదతీహ రుద్రమీడ్యం త్వామేకం శరణముపైమి దేవమీశం. త్వత్పాదే కుసుమమథాపి పత్రమేకం దత్వాసౌ భవతి విముక్త విశ్వబంధ. నీ పాదపద్మాల మీద ఒక పువ్వో ఒక పత్రమో వేస్తే చాలు, వాడు సమస్త బంధముల నుంచి విముక్తులవుతాడే. అటువంటి మహిమాన్వితుడైన స్వామి నువ్వు. సర్వాద్యం ప్రణుదతి సిద్ధయోగి జుష్టం స్మృత్వా తే పదయుగళం భవత్ప్రసాదాత్. నీ అనుగ్రహం వల్ల నీ పాదాన్ని స్మరించి ధ్యానించగలిగాను అంటూ స్వామి యొక్క శ్లోకం ఇంకా చాలా విశేషంగా చెప్తాడు. ఇక్కడ నమ్మకం కూడా అందులో వస్తుంది. ఓం నమో నీలకంఠాయ త్రినేత్రాయ చ రంహసే మహాదేవాయ తే నిత్యం ఈశానాయ నమో నమః. నమః పినాకినే తుభ్యం నమో ముండాయ దండినే నమస్తే వజ్రహస్తాయ దిగ్వస్త్రాయ కపర్దినే నమో భైరవనాదాయ కాలరూపాయ దంష్ట్రిణే నాగయజ్ఞోపవీతాయ నమస్తే వహ్నిరేతసే నమోస్తుతే గిరీశాయ స్వాహాకారాయ తే నమః. నమో ముక్తాట్టహాసాయ భీమాయ చ నమో నమః. నమస్తే కామనాశాయ నమః కాలప్రమాధినే నమో భైరవవేషాయ హరాయ చ నిషంగినే నమోస్తుతే త్రయంబకాయ నమస్తే కృత్తివాససే నమోంబికాధిపతయే పశూనాం పతయే నమః. నమస్తే వ్యోమరూపాయ వ్యోమాధిపతయే నమః. నరనారీ శరీరాయ సాంఖ్యయోగ ప్రవర్తినే నమో భైరవనాథాయ దేవానుగతలింగినే కుమారగురవే తుభ్యం.
దేవదేవాయ తే నమః. నమో యజ్ఞాధిపతయే నమస్తే బ్రహ్మచారిణే మృగవ్యాధాయ మహతే బ్రహ్మాధిపతయే నమః. నమో హంసాయ విశ్వాయ మోహనాయ నమో నమః. యోగినే యోగగమ్యాయ యోగమాయాయ తే నమః. నమస్తే ప్రాణపాలాయ ఘంటానాదప్రియాయ చ కపాలినే నమస్తుభ్యం జ్యోతిషాం పతయే నమః. నమో నమోస్తు తే తుభ్యం భూయ ఏవ నమో నమః. మహ్యం సర్వాత్మనా కామాన్ ప్రయచ్చ పరమేశ్వర. ఈ సూక్తంలో వింటూ ఉంటే రుద్రం విన్నట్టే ఉందిగా, ఇది నమ్మకమేనండి. ఏమం మీ భక్త్యా దేవేశం అభిష్టూయచ మాధవ. ఇలా నమస్కరించి పాద నమస్కారం చేయగానే అప్పుడు శివుడు అంటున్నాడు, కిమర్థం పుండరీకాక్ష తప్యతే భవతా తప. ఎందుకయ్యా నీకు తపస్సు? తపస్సు చేస్తే నేనేదో ఇవ్వాలా? అందరికీ అన్ని ఇచ్చేవాడు నువ్వు, నీకెవరు ఏమి ఇవ్వక్కర్లే. త్వమేవ దాత సర్వేషాం కామానాం కర్మణాం. ఇక అందరి కోరికలకు కోరినవిస్తావు, అందరి కర్మలకు ఫలాన్ని ఇస్తావు పరమేశ్వరుడిగా. త్వం హి సా పరమామూర్తి, నువ్వు ఇప్పుడు కృష్ణుడుగా కనబడుతున్న యొక్క నీ అసలు స్వరూపం ఏమిటి అంటే పరమామూర్తి నారాయణాపయ. అది నారాయణుడు నువ్వు. పైగా మమ నారాయణాపయ, నా యొక్క పరమామూర్తి అయిన నారాయణ స్వరూపాన్ని నువ్వు. వాళ్ళు జాగ్రత్తగా వినాల్సిందే మాటలు. అదే సా పరమామూర్తి మమ నారాయణాఫయ నవినాత్వా జగత్సర్వం విద్యతే పురుషోత్తమం. నువ్వు కానీ లేకపోతే జగత్తుకు ఉనికి లేదు, తెలియబడసుమా. వేత్థ నారాయణ అనంతమాత్మానం పరమేశ్వరం మహాదేవం మహాయోగం స్వేనయోగేన కేశవ. నువ్వు ఎవరినో ఉపాసించక్కర్లేదు, నువ్వెవడవో నువ్వు తెలుసుకుంటే వాణ్ణి అందరూ ఉపాసిస్తుంటారు ఇక్కడ. అది నీ స్వస్వరూపమయ్యా. ఎప్పుడైతే ఈ మాట విన్నాడో కృష్ణుడు ఒక నమస్కారం చేసి అమ్మవారిని చూశాడు. అప్పుడు అమ్మవారు కూడా కేశవుడితో మాట్లాడుతుంది. అమ్మవారు ఎంత చక్కగా మాట్లాడుతున్నారు చూడండి. శంకరార్ధ శరీణి జగతాం మాత వ్యాజహార. జగన్మాత శంకరార్ధ శరీణి అమ్మవారు హృషీకేశం ఉద్దేశించి ఇలా ఉంటుంది. అహం జానే తవ, నువ్వేమిటో నాకు తెలుసయ్యా. సర్వదా అచ్యుత, ఎప్పుడు తెలుసు నువ్వేమిటో నాకు, నువ్వు అచ్యుతుడు. కానీ శివుడిపై ఉన్న మహాప్రేమ చేత ఈ తపస్సు చేసావు నువ్వు. ఆ ప్రేమని భక్తి అంటారు. ఇంకేముంది? అనన్యామీశ్వరే భక్తి మాత్మన్యపచ కేశవ. ఈశ్వరుడు యందు ఎంత ప్రేమ భక్తి ఉందో నాపై కూడా నీకంత భక్తి ఉంది. మా ఇద్దరిపై ఉన్న భక్తితో నువ్వు పనిచేసావు. నువ్వు త్వం హి నారాయణ సాక్షాత్ సర్వాత్మా పురుషోత్తమ. నువ్వు సర్వాత్మకుడివైన నారాయణుడు, పురుషోత్తముడు. ఇప్పుడు ఈ రూపం ఏంటంటే ప్రార్థితో దేవతై పూర్వం సంజాతో దేవకీస్థ. దేవతల ప్రార్థనలన్నీ విని నువ్వు దేవకీ సుతుడిగా వచ్చావు. పైగా నీ ఆత్మతో నీ ఆత్మస్వరూపాన్ని చూసుకో అన్నది ఇక్కడ గొప్ప మాట. ఇక్కడ అంటే నీతో నిన్ను చూసుకుంటే నువ్వే వాడివి తెలుస్తుంది. నావయోర్ విద్యతే భేదం ఏకం పశ్యంతు సూరయ. నీకు నాకు మధ్య భేదం లేదు సుమా అంది అమ్మవారు. ఇదేంటి శివుడికి విష్ణువుకి భేదం లేదంటారు, కానీ అమ్మవారు ఏంటంటే మరి శివుడికి శక్తికి కూడా భేదం లేదు కదా. అందుకే నా ఆవయోహ విద్యతే భేదం, నీకు నాకు భేదం లేదు. ఈ విషయం ఎవరికి తెలుస్తుంది? ఏకం పశ్యంతు సూరయ.
జ్ఞానులైన వారు చూస్తారు ఇలాగా. అంటే అలా చూడలేదంటే వాడికి జ్ఞానం లేదు అంతే అక్కడ. అందుకే ఇమానిహ వరానిష్టాన్, నీకు నేను వరములు ఇవ్వాలి మేమిద్దరం. ఏవి వరాలు అంటారో అవన్నీ దగ్గర ఉన్నాయ్యా. ఏమిటి? సర్వజ్ఞత్వం తథైశ్వర్యం జ్ఞానం తత్పారమేశ్వరం ఈశ్వరే నిశ్చలా భక్తిం ఆత్మన్యపి పరం బలం, ఇవన్నీ నీ దగ్గర ఉన్నవి. అయితే జాంబవత కోరిక కోరుకుంది, నాకు నీలాంటి కొడుకు కావాలి, నీలాంటి కొడుకు కావాలని కృష్ణుని అడిగింది. కృష్ణుడు తనలాంటి కొడుకు అంటే తనను తను ఉపాసన చేస్తాడా? అందుకే శివుని తపస్సు చేయడానికి వెళ్ళేట. ఇది చాలా విశేషం. చేసి శివుణ్ణి ప్రార్థించాడు ఇక్కడ. మరి శివుణ్ణి ప్రార్థించాలంటే తనను తాను ఉపాసించడమే, అది దీని యొక్క అందమైన భావం అంటే ఇక్కడ. అందుకు వచ్చాడు ఆయన. అందుకే ఆ వరం తీరుస్తున్నాను ఆయన అడగలేదు. ఆయన బయలుదేరాడు, అలాగా మిషతో బయలుదేరాడు. కానీ ఏం కావాలి, జాంబవతి అడిగింది కానీ బయలుదేరాడు. ఇప్పుడు అడగనే లేదు, వీళ్ళే అన్నీ నెరవేరుతాయి అంటున్నారు. ఇలా అంటూ ఉంటే శివుడు ఒకసారి నా తర అన్నట్టు చెయ్యి పట్టుకుని కైలాసానికి తీసుకెళ్ళాడు కృష్ణ పరమాత్మ. ఇక్కడ ఎంత అందమైన దృశ్యం చూడండి. అంటే కృష్ణుడు వదలలేకపోయాడు శివుడు. ప్రగృహ్య కృష్ణం భగవాన్ అద ఈశ కరేణ దేవ్యా సఖ దేవదేవ సంపూజ్యమానో మునిభిస్సురైసై జగామ కైలాసగిరింగిరీశ. ప్రగృహ్య కృష్ణం భగవానధీశ కరేణ దేవ్యా సహ దేవదేవ సంపూజ్యమానో మునిభిస్సురైసై జగామ కైలాసగిరిం గిరీశ. దేవతలందరూ స్తుతిస్తూ ఉండగా పైగా విష్ణువు శివుడు అమ్మవారు మూడు ఒక చోట కనబడితే దృశ్యం ఎంత బాగుంది. అక్కడున్న ఆశ్రవాసులందరూ ఆహా ఓహో అని ఆనందిస్తుంటే వెంటనే ఉన్నట్టుండి శివుడు కృష్ణుడు చేపట్టుకుని రా నాతో అని కైలాసానికి తీసుకెళ్ళిపోయాడు. అమ్మవారితో పాటు అంతర్ధానం అయిపోయాడు. తిన్నగా ఎక్కడికి చేరారంటే కైలాసానికి చేరుకున్నారు. ఇక్కడ ఆ కైలాసంకి చేరగానే ఆ కైలాస గిరివాసులందరూ కృష్ణుడిని చూసి దగ్గరకు వచ్చేసంట మొత్తం. ఎలా ఉన్నాడు అంటే చతుర్బాహుం ఉదారాంగం కాలమేఘ సమప్రభం కిరీటనం శాంగపాణిం శ్రీవత్సాంకిత వక్షసం దీర్ఘబాహుం విశాలాక్షం పీతవాస సమచ్యుతం దధానమురసామాలాం వైజయంతీం అనుత్తమాం భ్రాజమానం శ్రియాదివ్యా యువానం అతి కోమలం. మంచి యవ్వనంలో కోమల స్వరూపంగా ఉన్నటువంటి వాడు. సస్మితం సద్గతిప్రదం, చిరునవ్వు నవ్వుతూ భక్తులు సద్గతి ఇచ్చేటువంటి స్వామి. లీలార్థం దేవక్యానందవర్ధన భ్రాజమాన శ్రియా కృష్ణ చచార గిరికందరం. లీలగా దేవకీదేవికి పుత్రుడుగా ఉద్భవించిన వాడు ఆ కైలాసానికి చేరి చాలా కాలం అక్కడున్న గిరికందరములు, కైలాసం చాలా అందమైన లోకం, అక్కడున్న గుహలు వనాలు వాటిలో విహరిస్తున్నాడు. విహరిస్తుంటే కైలాసంలో అనేక మంది సిద్ధులైన దేవతలు ఉంటారు. వాళ్ళు గంధర్వ, అప్సరస, నాగకన్య, సిద్ధ, యక్ష, గంధర్వాదులు. వీళ్ళందరూ కలిసి స్వామి రూపం చూసి ఒక్కసారి అక్కడున్న దివ్య కుసుమాలు తీసుకొచ్చి ఆయనకు వేసి ఆయన చుట్టూ చుట్టేసేటని వాళ్ళు ఆయన విడిచిపెట్టలేకపోతున్నారు. అక్కడున్న అప్సరకాంతులు వీళ్ళందరూ కూడా కృష్ణుడు ధరించిన ఆభరణాలు ఒకసారి ఇస్తావా అన్నట్టు.
ఆయన ఇస్తే ఒక్కసారి ఒంటి మీద వేసుకున్నారు వాళ్ళందరూ కూడా. వేసుకుని కృష్ణుణ్ణి స్పర్శించిన మమ్మల్ని స్పర్శించాయని పరశించిపోతున్నారు. అందుకే వాళ్ళ యొక్క ఆనందాన్ని చక్కగా వర్ణిస్తున్నారు ఇక్కడ. దృష్ట్వాచ కమిరే కృష్ణం సంస్థుతం శుచిభూషణా కాశ్చిత్ గాయంతే వివిధం గానం గీత విశారదా. కొంతమంది బాగా గానం చేయగల గంధర్వులు కృష్ణుడి కోసం పాటలు పాడడం మొదలుపెట్టారు వాళ్ళ యొక్క శక్తితో. పైగా ఆయన చూసి అందరూ మోహితులైపోయి పరవశించి వాళ్ళు మేనులు వారు మరిచిపోయి స్వామి యొక్క కాశ్చిత్ భూషణవర్యాణి స్వాంగాదాదాయ సాదరం భూషయాన్ చక్రరే కృష్ణం కన్యాలోక విభూషణం. కొందరు ఏం చేశారంటే ఆయన ఆభరణాలు లాక్కుని వేసుకున్న వాళ్ళు కొందరైతే, కొందరు ఆభరణాలు తెచ్చి ఆయనకు వేశారు. వేసి ఆనందంగా చూస్తున్నారు. పైగా కొందరు తట్టుకోలేకొచ్చి ఆయన ముద్దు పెట్టుకున్నారు. ఆయన చేతులు పట్టుకుని వదలట్లేదు, ఆయన కాళ్ళు చుట్టేశారు. ఎంతమంది అప్సరకాంతలు, గంధర్వకాంతలు, సిద్ధకాంతలు చుట్టూ ఉంటే అంతమందితో కృష్ణుడు ఎంతమంది ఉన్నారో అన్ని రూపాలు ధరించి బహూని కృత్వా రూపాని బహురూపములు ధరించి పూరయామాస లీలయా వాళ్ళకి తనపై ఉన్నటువంటి ఆ భక్తిని చూసి వాళ్ళందరినీ ఆనందంతో నింపేశాడు. ఆనందం పేరు రసము.
విన్నారు కదా.